జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం పెగడపల్లి మండలం కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన CMRF చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ప్రభుత్వవిప్ MLA అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు పాల్గొన్నారు. 28,88,500 రూపాయలు విలువ గల 88 చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఇలా 4 పథకాలు చేసిన ఇంకా మిగతా పథకాలు మహాలక్ష్మి పథకం కింద కొత్త పెన్షన్ పెంచడం కానీ, అదేవిధంగా ఇంకా ఇతర పథకాల కూడా విషయంలో కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా ప్రభుత్వం అందుబాటులో, అంటే మీ అందరికీ తెలుసు, ఇక్కడ పెద్దలందరికీ తెలుసు, 2018 నుంచి 23 వరకు ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ కానీ టీఆర్ఎస్ నాయకత్వం అంతా కూడా ప్రభుత్వం ఖజానా ఖాళీ చేసి ఖాళీ ఖజానా అప్పచెప్పింది. ఖాళీ ఖజానా అప్పచెప్పినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ఎంతో ఇబ్బంది పడి, ఇక్కడ పెద్దలందరికీ చెప్తున్నారు, నెలకు ప్రతి నెలకు 7,000 రూపాయల వడ్డీ కడుతున్నాం. అది చేసిన 7,000 రూపాయల వడ్డీ కడుతున్నాం. 7,000 కోట్లు, సారీ, 7,000 కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నాం. సారీ మన్నించాలి, 7,000 కోట్ల రూపాయల వడ్డీలు కడుతున్నారు ప్రభుత్వం. అంటే పోయిన ప్రభుత్వం చేసిన అప్పులే అయినా కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వం అన్ని విధాల పథకాలు అమలు చేసే విధంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం విషయంలో కూడా మా అధికారులు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రభుత్వ పరంగా పథకాలన్నీ కూడా ఎవ్వరు కూడా మాకు అర్హత ఉంది, మాకు రేషన్ కార్డు రాలేదు, మాకు అర్హత ఉంది ఇందిరమ్మ ఇల్లు రాలేదు, మాకు అర్హత ఉన్నది పలానా పథకం రాలేదంటే నేను ఎమ్మెల్యేగా నేనే బాధ్యత వహిస్తా. ఆ గ్రామానికి సంబంధించిన సమస్య నా దృష్టికి తీసుకొస్తే నేను జిల్లా కలెక్టర్తో మాట్లాడి ప్రత్యేకంగా అవసరం ఉంటే శాంక్షన్ లేకపోతే ప్రభుత్వం నుంచి శాంక్షన్ తీసుకొచ్చి వాళ్ళకి నేను అమలు చేస్తా తప్ప ఆ పథకం రాని వాళ్ళు మాకు రాలేదు. ఇరిగేషన్ అధికారిని తీసుకొని వస్తారు. ఇరిగేషన్ అధికారిని తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడెక్కడ ఎస్ఆర్ఎస్పి కాలువ ఉంది, ఎక్కడెక్కడ అనుసంధానం చేసి పెగడపల్లి చెరువు కానీ, అదే వెంకటాపల్లికి సంబంధించిన ఏ ఏ చెరువు ఉన్నాయి, అదే ఏ ఏ చెరువులకు ఎక్కడెక్కడ నీళ్ళు ఇవ్వగలుగుతాం, ఇక్కడ ఢీకొండ రిజర్వాయర్ ఇస్తాను, ఢీకొండ రిజర్వాయర్తో అనుసంధానం చేసి మనం ఎక్కడెక్కడ నీళ్ళు ఇస్తామా, అవన్నీ కూడా ప్రణాళిక పరంగా నేను ఇదే ఆఫీసర్ పిలుస్తా, ప్రెస్లను పిలుస్తా, మన రైతులందరూ పిలుస్తా, ఆ విధంగా మనం ముందుకు పోదాం. అదేవిధంగా రైతు రుణమాఫీ విషయంలో కూడా మా రైతన్నలు మనం చేస్తున్నాం. ఎవరైతే 2 లక్షల లోపు రుణం ఉండి కూడా, అర్హత ఉండి కూడా ఎవరికైతే రుణం మాఫీ కాలేదనుకో, ఆ ఒక్క రైతు కూడా రుణమాఫీ చేయించే బాధ్యత నాదే. ఎవ్వరు ఆందోళన పడద్దు. ఎందుకంటే అమ్మా 85-90% మందికి రైతులకు రుణమాఫీ జరిగింది. 10% మంది రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు జరగలేదు. లేదా కంప్యూటర్ ప్రాబ్లమో, లేకపోతే అకౌంట్ ప్రాబ్లమో, లేకపోతే ఇక్కడ ఉండి భర్త దుబాయ్లో పనిచేసుకుంటూ భార్య పేరు మీద, భర్త మీద పాస్బుక్ ఉండి భార్య లోన్ తీసుకుంటారు, ఏదో టెక్నికల్ ఇబ్బంది ఉంది, అవన్నీ కూడా సరి చేస్తాను నేను. ఎందుకంటే అమ్మాయి 10 రోజులు నాకు అసెంబ్లీ అయింది, అసెంబ్లీ అయిపోయినాక మన మండలానికి సంబంధించి ఎన్ని అయితే 2 లక్షల లోపు రుణం ఉండి కూడా మాఫీ కాని రైతులకు కూడా జిల్లా కలెక్టర్ ద్వారా తుమ్మల నాగేశ్వర మినిస్టర్ గారు తీసుకెళ్లి ఆ 2 లక్షల లోపు ఉన్న వాళ్ళు ఎవరైతే అర్హత ఉండి కూడా కాని వాళ్ళకు కూడా రుణమాఫీ చేయించే బాధ్యత నాది అని మా రైతులకు రెండు చేతులు నమస్కరించి మనవి చేస్తున్నా. ఎవరు కూడా ఆందోళన పడద్దని చెప్పి మరొకసారి మనవి చేస్తున్నా.
ఈ కార్యక్రమంలో అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.